హాయ్ అండి, నేను మీ అను పల్నాటి. ఈరోజు అయితే eggfriedrice ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడైనా మనం ఇంట్లో పప్పు తాలింపు అలాంటివి బోర్ కొట్టినప్పుడు ఇలా eggfriedrice చేసుకుంటే చాలా బాగుంటుంది తినడానికి. అదైతే ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద బాండలు పెట్టుకొని అందులో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వదులుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక ఫోర్ ఎగ్స్ కొట్టి అందులో పోసుకోవాలి. నేను ఫోర్ ఎగ్స్కి ఒక బౌల్ రైస్ తీసుకున్నాను. బాగా వేడెక్కాక అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఎగ్ బుజ్జి చేసుకున్నట్లుగా కలుపుకోవాలి. ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకొని అదే బాండెట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక తెల్లుల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకొని అందులో వేసుకొని వేగనివ్వాలి. తెల్లుల్లిపాయలు బాగా వేగాక ఒక ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకొని అందులో వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ కొంచెం బాగా వేగాలి. ఇప్పుడు ఆనియన్ వేగిపోయింది. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న బీన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బౌల్ రైస్ తీసుకున్నాను. రైస్ ఉడికించుకునేటప్పుడే పొడి పొడిగా ఉండాలి, మరీ మెత్తగా ఉడికిపోతే బాగుండదు. అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా అందులోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని అందులోనే కొంచెం పెప్పర్ పొడి వేసుకోవాలి. సోయా సాస్ ఒక టూ స్పూన్స్ సోయా సాస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పెప్పర్ పౌడర్ ఒకటే వేసాను. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇష్టమైతే కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుంటే బాగుంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే వేయట్లేదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే eggfriedrice అయితే రెడీ అయిపోయింది. ఇదైతే వేడి మీద తింటేనే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.